ముస్లిం కబ్రిస్తాన్ స్థలాన్ని సందర్శించిన ఎస్ ఆర్ ఎస్ పి అధికారులు. హుజురాబాద్ డివిజన్ మస్జీద్ అండ్ ఈద్గా ఖబరస్థాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షుల అసోసియేషన్ అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ ఇచ్చిన ఫిర్యాదుకు స్పందించిన అధికార యంత్రాంగం.
ఏమన్నాడు, ఇంకా వాళ్ళు చేసింది ఎవరిని చేస్తుంది సేమ్ మన ఇక్కడ అది దీని మీద గవర్నమెంట్ ఇలా పొలిటికల్గా ఉన్నప్పుడు వీళ్ళకు ముస్లింలకు ఇలా ఇంతంత జాగా అలాట్మెంట్ చేసిందని ఆ ఊరు సర్పంచ్ అంటారు.
చేయలేదు సార్.
అదే దానికి మనకు లేబర్ ఎక్కువ ఉంటుంది కదా, మన అలాట్మెంట్ ఉన్న లేబర్ మనకు ఇస్తారు కదా.
ఉంటుంది కదా, చెప్తే ఒక కాపీ ఉండాలి కదా,
కాదలే
అవును,
కాపీ ఉండాలి,
అలాట్మెంట్ కాపీ ఉండాలి.
ఉండాలి. అవును
అలాట్మెంట్ కాపీ వాళ్ళకి ఇచ్చినట్టుంటే మనం ఇంకా వాళ్ళకి కేటాయించినట్టు పోయినాడు పోతుంది, మనకెందుకు వాళ్ళు అప్పుడే గవర్నమెంట్ వాళ్ళని.
బతాజీ బాబా.
అదే ఈయన కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఆయన చేసినప్పుడు అద్దాన్ని నువ్వు అట్లా వాడుకో, పక్క భూమి కాదు నువ్వు వాడుకో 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 వాడుకో.
ఇది కెనాల్ది కాబట్టి.
కన్స్ట్రక్షన్ ప్రైవేట్ కానీ బీగారిని మేడం చెప్తుంది. చెప్పోదు అటుకునే కాకుండా ఏంటి అని బర్రెలకు చెప్పాల్సింది. చెప్పాలంటే నువ్వు సమాధి కూలిపోయినా
మేడం. ఇక్కడ ఇక్కడ ఒకటి బయట కానీ చూడండి మేడం, అక్కడ నుంచి వెళ్ళే నా భూమి అటు మేడం, అటు వేరే వాళ్ళది. ఈ మూడు పోళ్ళు వాటిని నాది అడ్డు కాదు మేడం, అది ఎస్ఆర్ఎస్పీ మా పక్క భూమి అంటలేదు మేడం. అది డబ్బులు ఎస్ఆర్ఎస్పీ చేయనప్పుడు వాళ్ళు డబ్బులు ఇచ్చారు, నాకు దీని మీద ఎలాంటి అధికారాలు లేవు. అయితే ఈ ఎస్ఆర్ఎస్పీ రూల్స్ ప్రకారం ఏంటంటే సమాధులు బొందలు పెట్టడానికి అనుమతి లేదు మేడం. అయితే మొన్న డి గారు వేరే మేడం వచ్చింది మేడం, ఏడి ఏడు ఏడి మేడం వచ్చింది.
నవ్వే మేడం.
వచ్చినప్పుడు చెప్పారు ఇది తరలగొట్టినప్పుడే పుల్లచారి కంప్లైంట్ చేసింది ఆయన, ఆయనకు నాకు పడదు మేడం. అయితే ఆయన కంప్లైంట్ చేసిన వాళ్ళు సార్లు వచ్చారు మేడం. ఆ సార్లను పొద్దు ఈ అన్న పొద్దుకంగా వచ్చింది, సార్లు అక్కడ ఉన్న వాళ్ళు వచ్చిన ఉన్న వాళ్ళు ఇది ఏం చెప్తా బాబా అని అడిగింది డి గారు మేడం అడిగింది. అయితే మేడం నేను ఇలా వడ్లు వస్తున్నాయి, ఏం లేదు ఇలా మళ్ళీ మరి వడ్లు వచ్చిన లేవు చేసి ఏం చెప్తామంటే పశువులు ఉన్నాయి మేడం, గడ్డి గడ్డి వేసుకుంటా అంటే గడ్డికి వాడుకోండి, గడ్డికి వాడుకోండి. మరి నాటేమంటే నేను వేయను మేడం, ఇలా ఇల్లు గుత్తగానే ఎండిపోతుంది, పైప్ వేసి పది పదిహేను రోజులకు ఒక తడి పట్టుకుంటూ ఉంటుంది, మళ్ళీ పశువులకు గడ్డి పోసుకోపోయినట్టు ఉంటుంది, అంతే అని చెప్పినాను మేడం. ఈ కంప్లైంట్ చేసిన ఆయన భూమి అవి గదే మేడం, అవి కింది మడి మేడం.
क्या ना
కింది మడి ఎక్కడి నుంచి వెళ్ళి ఆయన ఎనిమిది ఎనిమిది గుంటలు ఉండాలి మా మేడం, పది గుంటలు ఉండాలి, యాభై ఎనిమిది సర్వే నెంబర్, అది ముప్పై ఐదు గుంటలు. గుంటలు పట్ట కూడా మేడం. ఇక్కడ నుంచి వెళ్ళి ఆ దాకా ఆయన మేడం. రెండు కాలువల మధ్యలో కూడా ఆయన రెండు ఎకరాల భూమి పట్ట చేసింది, ఆ కెనాల్నే వదిలేసింది.
ఏం లేదు మేడం, మేము పల్లాన్ని వాడుకుంటాం మేము గడ్డి గింజల కోసం అని. అంటే గడ్డి గింజలు అడుగుతలేం మేడం,
కాదు, మాకు ఇచ్చిన జాగా వాళ్ళకు గడ్డి ఎందుకంటారు?
మీకు ఇయ్యద్దని మేము అంటలేము, మేము కొనుక్కున్నాం కాబట్టి మాకు చక్కగా ఉన్నది, మేము
మేడం. ఇప్పుడు ఎంఆర్ మేము అన్నది మేడం,
మీరు ఎప్పుడు కొన్నారు?
వేసుకుంటున్నాం.
మీరు
మీరు ఆగురి, మీరు ఆగురి,
చెప్పండి
మీరు ఎప్పుడు కొన్నారు?
మీరు ఆగురి, తర్వాత చెప్పుకుంటారు.
చెప్పండి ఆగు చెప్పండి. అంటే తురుకోళ్ళకి మేము ఇయ్యద్దంటలేం మేడం. ఊరు ఆబాది ఉన్నది కదా, అది ఒక చూసి ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారికి అప్లికేషన్ పెడితే ఆయన వచ్చి ఊరు ఆబాది భూమి చూస్తారు. ఎస్ఆర్ఎస్పీలా ఎస్ఆర్ఎస్పీ కెనాల్ భూమిలా మా ముంద
మాకెందుకు అక్కడ ఎందుకు చూస్తారు? మేము ఉన్నది ఇక్కడ, మాకు గడ ఎందుకు చూస్తారే?
మీరు ఉన్నదంటే ఇక్కడ మీరు ఇది పైసలు పెట్టుకునే భూమి కాదు. మళ్ళీ ఇక్కడ మా ముందు సమాధులు పెట్టడానికి కాదు. ఆ పక్క పుంట ఎప్పుడు అప్పుడే
మరి అప్పుడేం మాట్లాడినావు నువ్వు?
ఎప్పుడు
అప్పుడు పెట్టినప్పుడు ఎటు పోయింది?
అప్పుడు ఎప్పుడు ఎవరు నేను మేము ఉన్నావా?
అత్తమ్మ నువ్వు ఆగు ఆగు.
అప్పుడు మీ అమ్మని ఎలా
కాదు,
లొల్లి పరిష్కారం కాదు, నువ్వు
పెట్టారు? మా కాడ పెట్టారు
ఇప్పుడు కొన్నావు నువ్వు భూమి, అప్పుడు నువ్వు
ఆగవా?
तो ठहरो, उनला बात करते हैं तो रुको।
చెప్పనుంటివి కదా, నువ్వు కూడా ఉన్నావు కదా వచ్చి.
అరే నువ్వు ఆగమంటే మళ్ళీ ఒకటి.
నేను లేను
నువ్వు
चिल्लाना का चिल्लाने से बात
లేను లేను
నువ్వు అప్పుడు కొనలేదు, ఇప్పుడు కొని మా ఇంటికి
नहीं होती।
ఇగో నువ్వు
కొట్టుకొస్తావా
అది కరెక్ట్ మరి
పదేళ్ళ వాటి పుల్లచారికి
నువ్వు?
మా దాంట్లో పెట్టలే కదా.
ఓట్లేసినావు, గెలిపించినావు, నీకు దాసోహం మీ ఊరు పుల్లచారికి.
అంటే మేము పుల్లచారికి ఓటేసి
అయితే దాసోహం కాబట్టి ఆయన దాసోహం పెంచడానికి ఆయనకు అర్హత లేదు.
పుల్లేచారి పుల్లేచారి విషయం కాదు ఇక్కడ. మీరు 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 ఉంటే మీరు చూసుకోవాలి.
ఆయన సొంత భూములు సొంత భూమి
ఏదైనా విషయం ఉంటే మమ్మల్ని ఎందుకు మధ్యలో లాగుతారు?
గవర్నమెంట్ భూమి అని ఇచ్చిండు, ఆయన సంతోషం
ఇచ్చినావు
ఆయన సొంత భూమిలో కూడా గవర్నమెంట్ భూమి గవర్నమెంట్
तुम्हें ठहरो जी, तुम्हें चिल्लाओ ना को वहाँ बात करते हैं, तुम्हें
మాకు మాకెందుకు
కెనాల్ మోటార్ పెట్టుకుంటే
ठहरो।
ఇస్తాడు అది? మాకు ఇది
అప్పుడు కాంప్లైంట్ చేసిండు.
हाँ?
ఇచ్చిండు కాబట్టి ఖాళీగా ఉన్నదని ఇచ్చిండు, అదెందుకు ఇస్తాడు మాకు?
అన్ని మేడం, అన్ని ఇట్లనే చేస్తాను మేడం ఆయన.
సరే, ఇది ఇస్తే నీకు కబ్జా చేసుకుంటావా?
కబ్జా అంటే ఇక మేము జత్తంటే పెట్టుకోకపోతే కబ్జా కాకుంటే ఏంటి సార్ మీరు చెప్పురి మీరే.
అంటే మేము కబ్జా మేము కబ్జా చేసుకున్న దానిలో కనబడుతుందా మీకు?
కబ్జా కంటే మీరు ఊరు ఆబాదిలో పెట్టుకోవాలరా,
రేపు రేపు మట్టి అవసరం
అరే ఆబాదిలో ఉంటాను మీ యాభై వేల మేము వచ్చి ఇక్కడికి.
మేము మీకు అద్దటలేము. యాభై ఏళ్ళ ఉంది పెట్టలేదు కదా నువ్వు. మరి
యాభై ఏళ్ళ
అరే
మా దాంట్లో పెట్టినావా చెప్పు.
మరి మా మా
మరి తినేది మా
మొన్న మొన్న
మామ చచ్చిపోతాండే, మా మా ఆయన చచ్చిపోతాంటే మేము అడిగి తీసుకుపోతే గ్రామం మొత్తం కూడేసేసిరు.
దాంట్లో పెట్టినావా? మా అద్దుల మా మా సరిహద్దులో పెడితే చెప్పు. మరి మా సరిహద్దులు ఉన్నదా మీకు తెలుసా?
ఇది మేము
నీకు నీకు పరంపకు పోయి పరంపకు
అప్పుడు నువ్వు కొన్నావా అది?
మొగోళ్ళందరు మొగోళ్ళందరు చనిపోతా అంటే తీసుకుపోతారు, మాకు ఊరు మంచి అయితలేదని మాకు ఇలా కూర్చిర్రు.
ఇప్పుడు కూడా కొనలే అది, ఇప్పుడు కూడా అది కొనలే, కాదు అప్పుడు ఈ భూమి కొన్నావా? ఇప్పుడు ఇది కూడా కొనలే, అప్పుడు కూడా కొనలే, ఇప్పుడు కూడా కొనలే నేను.
కాదు ఓ శ్రీనివాసు, మీది కాదు అది కాదు.
అంతే అన్న.
గవర్నమెంట్ భూమికి మీరు ఎందుకు కొట్లాడతారు? దానికి అలాట్మెంట్ లేదు జరుగుతుంది. దానికి ఏమైనా ఇచ్చేది ఉంటే, రైట్స్ ఉండేది ఉంటే ఏది కూడా ఆపడే వాళ్ళ ఆపడే వీళ్ళు ఆపడే వాళ్ళు ఆపడే.
అంతా ఆపండి సార్, అంత ఆపితే మేము కూడా ఇచ్చి పెడతాం.
మేము కూడా
అంత ఆపమారంటే గవర్నమెంట్ ల్యాండ్ అన్ని అభివృద్ధి పనులు మొత్తం మేము కూడా ఇచ్చి పెడతాం సార్.
మీరు మీరు కక్ష కట్టి మమ్మల్ని అద్దెస్తారా?
అంటే మీకు ఇక్కడ మీరు పైసలు పెట్టుకునేది కాదు, నేను పైసలు పెట్టుకునే భూమి కాదు, కెనాల్ భూమి.
అదే మీతో మీతో మాకేంది
కెనాల్ భూమి ఎస్ఆర్ఎస్ మరి అది పక్క పొంటి ఉన్నది కదా, వాళ్ళని అడిగి ఆ పక్క పొంటి భూమి ఆక్రమించుకోండి.
కెనాల్ భూమి, మరి కెనాల్ భూమి ఇచ్చారు కదా మాకు, అదెందుకు అదెందుకు తీసుకుంటే ఇక్కడ గుంచారు కాబట్టి ఇది
అంటే ఈయన ఈయన పగబట్టమన్నాడు నా దగ్గరనే. ఆ పక్క పొంటి ఖాళీ ఉన్నది కదా,
అంటే నువ్వు కొన్నవో మాకు తెలుసానే, నువ్వు కొన్నది మాకు తెలుసా?
అరే అప్పుడు ఇచ్చినప్పుడు ఏం
నువ్వు నువ్వు నా దాంట్లో పెట్టలే కదా,
మరి నువ్వు ఏనాటికైనా నువ్వు కొనేటోనివి, మరి ఇక్కడ పెట్టేటోనివి మా దాంట్లో
చేసిర్రులా మీరు? అప్పుడు భూమి ఇచ్చినప్పుడు ఏం
నేను
వస్తుందని
చేసిర్రు మీరు?
నా దాంట్లో పెట్టలే కదా, నువ్వు నా దాంట్లో పెట్టినప్పుడు నేను ఎందుకంట నువ్వు నా దాంట్లో
నువ్వు చెప్పలే అప్పుడు.
దాదాపు ఇప్పుడు ఆరు సంవత్సరాలు అవుతుంది పెట్టి.
పెట్టినావు, నా దాంట్లో పెట్టినావు అదే
ఖర్చుడు ఎక్కడిది?
గట్ల కాదు, మనల్ని పెట్టలేదు మీరు.
కోడి అక్కడ నువ్వు ఇక్కడ పైసలు
ఇంకా పక్క ల్యాండ్ ఉన్నది, అది జరుపుకొని జరుపుకోరాదు.
మళ్ళీ జరుపుకోరు, మీరు అద్దట్లేదు కదా.
ఎందుకు జరుపుకుంటావే?
నువ్వు పెడతావా?
ఇప్పుడు
మాకు ఇచ్చింది ఒక భూమి అయితే మేము వేరే దాంట్లో పెడితే వాళ్ళు ఊరుకుంటారా?
జాగా
ఇప్పుడు హిందువులందరూ కాలేస్తాంటే వాళ్ళు పెట్టుకోమంటారా మమ్మల్ని?
ఇందులో ఇందులో కాలేయడానికి కూడా అనుమతి లేదు, అడుగు వాళ్ళు.
ఎవరన్నా కాలుస్తానికి.
తర్వాత మీరు
మాకు అప్పుడు మా అత్తమ్మని పెట్టినప్పుడే ఇచ్చింది సార్ అది.
వాళ్ళు వాటిని యాక్షన్ తీసుకోలేదు. ఈ ఈ ల్యాండ్ ప్రజెంట్ అయితే మా ఎస్ఆర్ఎస్పి ఎవరికి ఇస్తారో తెలి ఆ, ఆ.
ఉమ్,
సో ఇప్పుడు ఈ ల్యాండ్ మీకు ఇవ్వలేదు, మీది కాదు.
ఉమ్,
కాదు మేడం, అంతే.
మీరు వాడుకుంటున్నారు అంటే మీరు అన్నట్టు బర్రెలు తీసుకో నాట్లు వేయడానికి వీల్లేదు, ఎందుకంటే డ్యామేజ్ అవుతుంది.
లేదు మేడం, అవును లేదు మేడం,
ఎవరైనా నాట్లు వేయడానికి వీల్లేదు. ఇప్పుడు ఇది వాళ్ళకి ఇస్తారా మీకు ఇస్తారా మాకు తెలియదు, ఎందుకంటే ఇది ఎంఆర్ఓకి మీకు ఇచ్చిన అప్లికేషన్. ల్యాండ్ అనేది ఎంఆర్ఓ వాళ్ళు చూసుకుంటారు కాబట్టి వాళ్ళు యాక్షన్ ఏం తీసుకుంటారో మాకు తెలియదు.
ఉమ్.
అప్పటి వరకు మాత్రం మీరు ఈ ల్యాండ్ని కల్టివేషన్కి అయితే వాడుతుంది, ఎందుకంటే బండ్ పాడవుతుంది కదా.
వాడం మేడం, వాడం మేడం, వాడం.
ఆ. అదే
అది మొన్న ఆ సార్ కూడా అదే చెప్పింది మేడం.
ఇప్పుడు సార్ మొన్న వచ్చి కన్నులు పెట్టిందా?
చెప్ప చెప్పలేదు మేడం, వీళ్ళు మాత్రమే నేను తీసేసిన, వీళ్ళే సమాధులకు నేను లేకముందు వచ్చి పాతుంది మేడం.
ఇంగో మేడం, ఓ
పాతి ఫెన్సింగ్ కొట్టుకుంటా ఉన్నారు.
కన్నులు పెట్టాలంటే మేము పెట్టాలండి, మీరు ఎవరు పెట్టుకోవద్దు. ఎందుకంటే అంటే మేము కూడా ఎందుకు పెడతాం,
అట్లా కాదు మేడం.
ఉమ్, సరే.
గవర్నమెంట్ ల్యాండ్ ఇక్కడ వరకు ఉందని మేము పెట్టుకుంటాం.
ఉమ్.
అంతే. సతీష్ రెడ్డి గారు ఇక్కడ మన కన్నులు వాడుతుందా మేడం వాళ్ళు?